Social media కాలంలో ఏ వార్త దాగి ఉండడం అసాధ్యం. ఎన్నాళ్ళు గడిచినా మర్చిపోయిన విషయాలను మళ్ళీ ట్రెండింగ్లోకి తీసుకురావడంలో నెటిజన్లు ముందుంటారు. తాజాగా సమంత నాగచైతన్య విడాకుల విషయం మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సమంత, నిర్మాత రాజ్ నిడిమోరు మధ్య ఉన్న స్నేహం. అక్కినేని నాగచైతన్య, సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. కానీ 4 ఏళ్లకే వారి దాంపత్య జీవితం ముగిసింది. ఈ విడాకుల వెనుక అనేక కారణాలు ఉన్నాయంటూ అప్పట్లో పలు వార్తలు వచ్చాయి. వాటిలో ప్రధానంగా ప్రస్తావించబడింది the family man 2 web series. ఆ సిరీస్లో సమంత చేసిన బోల్డ్ సన్నివేశాల కారణంగా అక్కినేని కుటుంబంలో ఉద్రిక్తతలు తలెత్తాయని, అదే చివరకు విడాకులుగా దారితీసిందని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే ఆ ఒక్క కారణం మాత్రమే కాదని అభిమానులు వాదిస్తున్నారు. చైతన్య తప్పులు కూడా ఉండొచ్చని కొందరు పేర్కొన్నారు. చై సమంత విడిపోయిన తరువాత చైతన్య నటీమణి శోభితా ధూళిపాళ్లతో సన్నిహితంగా ఉన్నాడని రూమర్లు రావడంతో మరోసారి సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఇక తాజాగా సమంత నిర్మాత రాజ్ నిడిమోరుతో ఉన్న ఫోటోను షేర్ చేయడంతో మళ్లీ చర్చ మొదలైంది. ఫోటోలో సమంత రాజ్ను హగ్ చేసుకున్న దృశ్యం వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు వివిధ రకరకాల కామెంట్లు చేస్తున్నారు. కొందరు సమంత రాజ్ రిలేషన్ అప్పటి నుంచే ఉందేమో అంటుండగా, మరికొందరు ఇవాళ మీరు కొత్త జీవితం మొదలుపెట్టినా హ్యాపీగా ఉంటే చాలు అని వ్యాఖ్యానిస్తున్నారు. ఏదేమైనా రీల్లోనూ రియల్లోనూ అభిమానులను ఆకట్టుకునే చై శామ్ జంట ఇప్పుడు వేరువేరుగా తమ జీవితాలను కొనసాగిస్తున్నారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం వారి పేర్లు ఇప్పటికీ హాట్ టాపిక్గానే ఉన్నాయి. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.